కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుందని వైసీపీ మహిళా విభాగం తిరుపతి జిల్లా అధ్యక్షురాలు మాధవిరెడ్డి ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలపై పైశాచిక దాడులు జరుగుతున్నాయని తెలిపారు. వాటిని నియంత్రించడంలో పూర్తిగా వైఫల్యం చెందిందన్నారు. అనంతరం ప్లకార్డులు ప్రదర్శిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
నాన్న ఉన్న సెకండ్.
అన్యాయాలు, అత్యాచారాలు పెరిగి పెరిగిపోతున్నాయి. దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా చోద్యం చూస్తుంది. పోలీసు అధికారులు కూడా వీటిల్ని అసలు ఖాతరు చేయకుండా మహిళల ప్రాణాలని, ఈరోజు వాళ్ళ మాన ప్రాణాలని గాలికి వదిలేస్తున్నారు. ఇది ఎక్కడి న్యాయం? ఇది రెడ్ బుక్ రాజ్యాంగంలో మీకు రాజ్యాంగం చేయమని అధికారులకి ఆజ్ఞాపించారా కూటమి ప్రభుత్వము? మహిళలు చూస్తూ ఊరికే ఉండాలా? ఈరోజు చిన్న చిన్న పిల్లలకి అత్యాచారాలకి బలైపోయి శవాలుగా తేలుతున్నారు. అయినా కూడా కూటమి ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్గా ఉన్నారు అనిత గారు, ఇంతవరకు ఒక్క చర్య తీసుకోలేదు, ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఎందుకు జరుగుతున్నాయి ఇన్ని అత్యాచారాలు? గత సంవత్సరంలో మీరు మీరు కనుక పరిగణిస్తే ఎంతో మంది మహిళలు, ఎంతో మంది అమాయక పిల్లలు బలైపోయారు. ఇంతమంది దురాష్ట్రుల్లాగా కూచిక పరి కీచక పరిపాలన జరుగుతూ ఉంటే ఎందుకు చోద్యం చూస్తున్నారు? అన్యాయాలు.
ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు కానీ చిన్నపిల్లలకు కానీ న్యాయం చేయకపోవడం ఎంతవరకు కరెక్టు? మీరు ఎందుకు తల్లి, మీరు అన్యాయం జరుగుతున్నా మీరు ఎందుకు వచ్చి బయట వచ్చి మాట్లాడలేదు? దీనికన్నిటికీ మీరు ఈ రా ఈ రాజకీయాలన్నీ మీరు అన్ని రెడ్ బుక్ రాజ్యాంగం మీద పెడుతున్నారు తప్ప ఈ రాష్ట్ర పరిపాలన పైన ఎట్టి పరిస్థితుల్లో మీరు దృష్టి పెట్టట్లేదు. సంవత్సరం రోజు కాలంలో మీరు చేసిన మీ సంవత్సరం రోజుల కాలంలో మీరు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చారు కప్పిపుస్తామని మీరంతా డైవర్షన్ పాలిటిక్స్ కోసం మాత్రమే ఈరోజు సాక్షి మీద కావండి, ఇంకొక ఇంకొకరి మీద అరెస్ట్ చేయడం కానీ ఇంకొకరి మీద అరెస్ట్ చేయడం కానీ ఇట్లాంటివన్నీ చేస్తున్నారని కూడా మేము తెలియజేస్తున్నాము. మీరు దయచేసి మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆపి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలను కాపాడవలసిందిగా కోరుతున్నాము. ఒకవేళ ఈ రాష్ట్రంలో మహిళలను కోరలేకపోయినా మీరు ఎట్టా సూపర్ సిక్స్ ఇప్పారు, ఇన్ని పథకాలు ఇచ్చిన ఒక్క పథకాన్ని కూడా ఈ సంవత్సరం రోజులు మీరు బయట పెట్ట.